DK న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. ప్రజాకవి అందెశ్రీ మరణం సాహిత్య రంగానికి తీరని లోటని జన విజ్ఞాన వేదిక జాతీయ ఉపాధ్యక్షులు షేక్ గయాజ్ బాషా అన్నారు.
ప్రముఖ ప్రజాకవి, తెలంగాణ సాహిత్యంలో అనేక రకమైనటువంటి పద విన్యాసాలు చేసి ఎన్నో అద్భుతమైనటువంటి పాటలు రాసినటువంటి అందెశ్రీ గారి మరణం ప్రజా ఉద్యమానికి, తెలంగాణ ఉద్యమానికి తీరని లోటు అని నేను భావిస్తున్నాను. కళారంగానికి తీరని లోటు. ఎంతోమంది కవులతో ఆయన సహవాసం చాలా అద్భుతం. ఎంతోమంది కళాకారులతో కలిసి పనిచేశారు. ఆయన రాసినటువంటి జయ హే జయ తెలంగాణ అనేటువంటి ఒక పాటని మొత్తము తెలంగాణ ప్రభుత్వం అది రాష్ట్రగీతంగా ప్రకటించడం అనేది ప్రజా కళాకారుడిగా నాకు కూడా చాలా ఆనందం వేసింది. అటువంటి కవికి జరగాల్సినటువంటి అది చాలా గొప్ప విషయం అది. కాబట్టి దాన్ని తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ఆయన ఈ గీతాన్ని ఆయన పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. ఆయనకి నిజంగా ప్రజా కళాకారులందరూ కూడా రుణపడి ఉంటారు. అటువంటి గొప్ప కవిని మరణం కళారంగానికి తీరని లోటు అని చెప్పేసి నేను ఒక సాంస్కృతిక రంగంలో అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్న నేపథ్యంలో మా కళాకారుల పక్షాన ఆయనకి అశ్విని వాళ్ళు అర్పిస్తున్నాను. చాలా అద్భుతమైనటువంటి పాటలు రాశారు. చూడా చక్కాని తల్లి, చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పేరు పాల బెల్లి, మళ్ళీ జనముంటే చాలు ఓయమ్మో.